Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Benz Circle class and decent ఏరియాకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో లగ్జరీ two BHK ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో లోపల ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి రావడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకి ట్రెండ్ సెట్కి ఆపోజిట్ రోడ్లో మైత్రియ వారి స్ట్రీట్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో అపార్ట్మెంట్ చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి లోపల లిఫ్ట్ సౌకర్యం, ట్వంటీ ఫోర్ బై సెక్యూరిటీ, అదేవిధంగా పవర్ బ్యాకప్, ఈ ఇమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగింది. సో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట. అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే మీరు ఇక్కడ యాభై రెండు పాయింట్ నలభై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా లక్ష రూపాయల నుంచి లక్షన్నర దాకా వాల్యూ ఉందండి. సో అలాంటిది మనకి ల్యాండ్ కాస్ట్కే ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట అపార్ట్మెంట్ అనేది. సో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్. సో మనకి బెంజ్ సర్కిల్కి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం వస్తుందండి. సో ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం జరిగింది. సో చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ ఇక్కడ మనకి గేట్ కూడా ఇచ్చారనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. సో లోపలంతా కూడా చాలా బాగా చేయించారనమాట. సో మీ ప్రాపర్టీని మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో అరవై నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
అది అరవై.
అరవై ఐదు లక్షలకి వెళ్ళొచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.